డీఎస్సీ 2025లో ఏవీఎం కోచింగ్ సెంటర్ అభ్యర్థులు గొప్ప విజయం సాధించారు. మొత్తం 65 మంది కోచింగ్ తీసుకున్న వారిలో 13 మంది ఉద్యోగాలు సాధించారని సెంటర్ అధినేత అల్లు విష్ణుమూర్తి తెలిపారు. ఇది 20% విజయం శాతం. గ్రామీణ ప్రాంతాల్లో నుంచి వచ్చిన ఈ అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఉద్యోగాలు రాని అభ్యర్థులు నిరుత్సాహపడకుండా వచ్చే డీఎస్సీకి ఇప్పటి నుంచి సిద్ధం కావాలని సూచించారు.
సెలెక్ట్ అవడం జరిగింది. వీళ్ళందరికీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకంగా వీళ్ళందరికీ కూడా జాబ్ సంపాదించడం అనేది చాలా శుభపరిణామం. సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా ఏవిఎం కోచింగ్ సెంటర్ నుంచి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా గవర్నమెంట్ పాఠశాలకు వెళ్ళి బాగా పిల్లలకి పాఠాలు చెప్పి గవర్నమెంట్ స్కూల్లో ఉండేటువంటి స్టూడెంట్స్ను అత్యున్నత స్థాయిలో తీర్చిదిద్ది గవర్నమెంట్ స్కూల్ని ఒక టాప్ రేంజ్లో నిలబెడతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా తక్కువ మంది పిల్లలు చదువుకోవడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. దయచేసి మీరందరూ వెళ్ళి గవర్నమెంట్ స్కూల్లో ఉండేటువంటి పిల్లల సంఖ్యను భారీ స్థాయిలో పెంచండి. మీ ద్వారా నెక్స్ట్ జనరేషన్కి, రాబోయే తరాల వారికి ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి కల్పించిన వాళ్ళు అవుతారు. మీరందరూ కూడా పాఠశాలకు వెళ్ళి గొప్పగా చదువు చెప్పి మరింత మందిని ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.